మేడారం దర్శనంకు సంబంధించిన వీడియో కావాలంటే ఫస్ట్ వీడియో చూడండి, అందులో క్లియర్గా ఉంటుంది. సో ఇక్కడ మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేద్దామని చెప్పేసి టేస్టీ టిఫిన్ సెంటర్కి రావడం జరిగింది. సో అక్కడైతే టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసిన తర్వాత మా అమ్మాయి ఏం చేసింది అంటే, నాకు ఏదైనా ఒక బొమ్మ కొనించు అని చెప్పేసి అంటే, ఇదిగో ఈ చెవులకు ఉన్నటువంటి బొమ్మ కొనించడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఏం చేసింది అని అంటే, నాకు గాజులు కూడా కావాలని చెప్పి అడిగింది. సరే కొనిస్తా అని చెప్పిన. కాకపోతే ఏంటంటే ఆమె సైజు ఉన్నటువంటి గాజులు అయితే లేవు. ఆ గాజులు మరీ చిన్నగా అయిపోయినాయి. అంటే జాతరకి వెళ్తే పిల్లలకి ఏదైనా తేవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకోవడం జరుగుతుంది కదా, అలా అన్నట్టు. సో ఇలా వీళ్ళిద్దరైతే వెంకటేష్ కూడా ఏం చేసిండంటే ఈ చెవులకు ఉండేటువంటివి వాళ్ళ పిల్లల కోసం తీసుకోవడం అనేది జరిగింది. ఇది వచ్చేసి ఏంటంటే మేకలకు సంబంధించిన అంగడి. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఏంటంటే నాన్ వెజ్ ప్రియులే ఎక్కువ ఉంటారు. సో మెయిన్ జాతర అంటే ఏంటంటే నాన్ వెజే. సో మనం బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది అక్కడి నుంచి తీసుకొని వస్తారు. తీసుకురానటువంటి వాళ్ళకు వచ్చేసి ఇక్కడ మేకలు కానీ కోళ్ళు కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. అందుబాటులో ఉండే ఏం చేస్తారంటే మనం వాటిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే వచ్చేసి ఏంటంటే ఆ రేట్స్ ప్రకారం మనకి ఇస్తారు. తర్వాత వాళ్ళే కట్ చేసి ఇస్తారు. ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి ఇక్కడ, ఇది గమనించండి. ఇక్కడ రేట్స్ కనుక గమనించినట్లయితే డిపెండ్స్ ఆన్ వచ్చేసి ఏంటంటే మనం బిజినెస్ అంటే వాళ్ళని అడిగే విధానాన్ని బట్టి ఉంటుంది. సో ఇవి వచ్చేసి ఏంటంటే మొత్తం నాటుకోళ్ళు. ఇవన్నీ వచ్చేసి ఏంటంటే మనం నాటుకోళ్ళు అనే డౌట్ ఉంటుంది, ఇన్ని కోళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి. అయితే నేను అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగితే మాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు కూడా కోళ్ళ ఫామ్ ఉంది, ఆ కోళ్ళ ఫామ్లోనే మేము ఇవన్నీ పెంచుతున్నాం అని చెప్పేసి చెప్పారు. అయితే మనం సాధారణంగా చూస్తే ఊర్లలో వచ్చేసి 1-2 కోళ్ళు ఉంటాయి, తర్వాత అవి బయట వదులుతారు, సాయంత్రం కాగానే ఇంటికి వస్తాయి కదా. సో ఇన్ని కోళ్ళు అంటే నాటుకోళ్ళను కూడా పెంచుతారు అని చెప్పేసి ఫస్ట్ టైం నాకైతే డౌట్ వచ్చింది. అందులో భాగంగానే ఈ వీడియో తీయడం అనేది కూడా జరిగింది. వీటి రేట్స్ వచ్చేసి ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఏ కోడి అయితే బాగుంటుంది ఎలా అని చెప్పేసి, అంటే మనం ఎంతమంది ఉన్నాం, ఆ మందికి ఎంత మటన్ అయితే చికెన్ అవసరం పడుతుంది అని చెప్పేసి మటన్ కానీ చికెన్ కానీ ఎంత అయితే అవసరం పడుతుందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఇందులో వేసి మనకు జోకి ఇచ్చేస్తారు అన్నట్టు. అయితే మేమైతే ఏం చేసినాం అని అంటే మాకు వచ్చేసి ఏంటంటే 2 కోళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ 2 కోళ్ళకు వచ్చేసి ఏంటంటే వాళ్ళకు మాకు మొత్తం ఎంత పడింది అని అంటే 1200 ఏమో పడింది. రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. దానికి వాళ్ళు ఏమని చెప్తారు అని అంటే, ఇప్పుడు మీకు వేసిరు టెంట్ వేసి చూసిరా, ఇది వచ్చేసి 1 మంత్కి వచ్చేసి ఏంటంటే 1,00,000 రూపాయలంట. సో వెంకటేష్ అయితే కోడిని తీసుకొని ఏం చేసినట్టు వాళ్ళకి ఇవ్వడం జరిగింది, కట్ చేయమని చెప్పేసి సమ్మక్క సారక్క మొక్కిరు. ఇంకా హలాలు చేసినందుకు ఒక 10 రూపీస్ తీసుకుంటారు. తర్వాత వాళ్ళే కోడిని కోసి తర్వాత వచ్చేసి మనకు నీట్గా డ్రెస్సింగ్ అదంతా తీసేసి నీట్గా ఒక కవర్లో ప్యాక్ చేసి ఇచ్చినందుకు ఒక కోడికి ఏం చేస్తారంటే 100 రూపీస్ తీసుకుంటారు. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. సో దీని ప్రకారం చూసుకుంటే మాకు టోటల్గా ఈ కోడి కటింగ్ వీటన్నిటి కలిపి మాకు వచ్చేసి ఏంటంటే మొత్తం ఒక 1400 నుంచి 1500 వరకు అయితే పడింది. ఇంకా వాళ్ళు కట్ చేసి ఇవ్వడంతో పాటుగా ఇంకేం చేస్తారైతే అవసరమైతే వండి కూడా ఇస్తారు. సో దానికి మళ్ళీ సపరేట్ ఛార్జ్ అయితే వేస్తారు. సో ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకురాకపోయినా కానీ మన గిన్నెలు కానీ రకరకాలైనటువంటి వస్తువులు కానీ అన్నీ ఇక్కడే మనకు దొరుకుతాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఆటోలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే అతను నీట్గా క్లీనింగ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇంకా వాళ్ళే ఒక గ్యాస్ ఏర్పాటు చేసుకుంటారు. ఆ గ్యాస్ మీద కోడిని బాగా కాల్చి తర్వాత కట్ చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక మా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే చాలా ఇంట్రెస్ట్గా చూడడం అనేది జరుగుతుంది. అంటే ఎలా కోస్తారు, ఏ విధంగా అని చెప్పేసి ప్రతిదీ కూడా వీళ్ళు గమనించడం అనేది కూడా జరిగింది. అయితే ఇక పీసులు వచ్చేసి ఏంటంటే వన్ బై వన్ ఒక్కొక్క పీస్ వాళ్ళే కొట్టిస్తారు. కొట్టించిన తర్వాత అంటే మీకు ఎంత సైజు కావాలని చెప్పేసి అతనికి క్లియర్గా ఒకసారి చెప్తే అతను మీకు నచ్చినటువంటి సైజులో వచ్చేసి ఏం చేస్తాడంటే కొట్టి ఇవ్వడం జరుగుతుంది. అయితే మేము 2 కోళ్ళు తీసుకున్నాం కదా, 2 కోళ్ళల్లో వచ్చేసి ఏంటంటే మొత్తం జోకినప్పుడు 2.5 ఉండే, కానీ మనం చేసినప్పుడు ఏమైపోతుందంటే వేస్టేజ్ కూడా పోతుంది కదా. సో అలా మాకు వేస్టేజ్ పోయిన తర్వాత కిలో మీద ఒక 3.5 కిలోల చికెన్ అయితే వచ్చింది. వెంకటేష్ అయితే వెళ్ళి చెప్తుండు కొంచెం జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేయరు అని చెప్పేసి. సో అలా మేమైతే తీసుకోవడం జరిగింది. సో మెయిన్గా ఇక్కడ నాన్ వెజ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ అందరూ రకరకాల వ్యక్తులకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ షాప్స్ అయితే చాలా అంటే చాలా అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ ఒక స్టాల్ ఏర్పాటు చేస్తారు. ఒక లైన్లో వచ్చేసి మొత్తం ఈ మటన్కు చికెన్కు సంబంధించినటువంటివే ఉంటాయి. సో మీరు రేటు వాళ్ళని అడిగే విధానాన్ని బట్టి మీకు ఎంత అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే మనం బార్గింగ్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. బార్గింగ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. అయితే మేము ఇంతకుముందు తీసుకున్నాం కదా, ఆ పిల్లలు ఒక రేటు చెప్తారు, వాళ్ళ నాన్న ఒక రేటు చెప్తుండు. అయితే వాళ్ళ నాన్న ఏం చేసిండనంటే ఇచ్చేసారు ఎంతో కొంత అని చెప్పి చెప్పడం అనేది కూడా జరిగింది. సో అప్పుడైతే రేట్లు అయితే వచ్చేసి ఏంటంటే నార్మల్గా ఉన్నాయి. మరి రానున్న 2-3 రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పడం అయితే కొంచెం కష్టమే, దీన్ని గుర్తులో పెట్టుకోగలరు. అయితే మేము ఇక్కడి నుంచి ఏం చేసినామంటే లక్నవరం బయలుదేరడం జరిగింది. ఆ లక్నవరంలో వచ్చేసి ఏంటంటే మొత్తం వాటర్ చూసి అక్కడే మళ్ళీ ఒక సైడ్ చూసి మళ్ళీ ఫుడ్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకొని అక్కడి నుంచి మేము హైదరాబాద్ వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాం. సో కాబట్టి మేడారం అయితే ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడ నాన్ వెజ్ అయితే బాగా టేస్ట్ అనేటువంటిది చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే ఏం చేయరంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మన ఛానల్కి వచ్చేసి ఏంటంటే మంచి మోటివేషన్ వస్తుంది. ఇంకా కారులో వెళ్తుంటే అందరం హ్యాపీగా పాటలు పాడుకుంటూ ఆనందంగా వచ్చేసి ఏం చేసినామంటే ఇక్కడ వెళ్ళడం అనేది కూడా జరిగింది. ఎంతో హ్యాపీగా వచ్చేసి ఏంటంటే మా ప్రయాణం అయితే సాగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా కాలేదు. వెనక నాగరాజు కానీ, సన్నీ కానీ, వెంకటేష్ కానీ, ముందర డ్రైవింగ్ చేస్తున్నటువంటి జంగయ్య కానీ, నేను కానీ, మా పాప కానీ అందరం హ్యాపీగా వచ్చేసి ఏం చేసినామంటే మా మేడారం ట్రిప్ని అయితే కంప్లీట్ చేసినాం. ఇక్కడ నుంచి నెక్స్ట్ లక్నవరం వెళ్తాం. లక్నవరంలో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చూపిస్తా. ఆ లక్నవరం నుంచి చూడండి మా పాప ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. మా చిన్నమ్మాయి అయితే ఈ ట్రిప్ని అయితే బాగా అంటే బాగా ఎంజాయ్ చేయడం అనేది కూడా జరిగింది. సో కాబట్టి ఏంటంటే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకుర్రి. సో మీరు కనుక మంచిగా ఈ వీడియోని చూసి ఇంకో 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇందులో మంచి మ్యాటర్ అనేటువంటిది ఉంది కాబట్టి, విషయం ఉంది కాబట్టి. సో ఖచ్చితంగా ఇది చాలామందికి అది ఏంది షేర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. సో ఖచ్చితంగా మేడారం అయితే రండి. మేడారం వస్తే ఏంటంటే మెయిన్గా ఫారెస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజల యొక్క వెల్కమింగ్ కూడా బాగుంటుంది.